ఇందాక నేను చాలా నా మాటల్లో కూడా చాలా అంశాలు ప్రస్తావించడం జరిగింది. బట్ ఓవరాల్గా ఈరోజు 11 మంది మీద కేసులు నమోదయ్యాయి. దాంట్లో అగ్ర హీరోలు ఉన్నారు. విజయ్ దేవరకొండ పేరు వచ్చింది, రాణా పేరు వచ్చింది, ప్రకాష్ రాజ్ పేరు వచ్చింది. దీంట్లో విజయ్ దేవరకొండ ఒక మాట అంటున్నారు ఏంటంటే, అదేదో పాతది, అప్పుడెప్పుడో వాళ్ళకు అగ్రిమెంట్ ప్రకారం మేము చేసింది అంతే తప్ప ఇప్పుడు దాంట్లో మేము లేము, దానికి మాకు సంబంధం లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంకో కొంతమంది పేర్లు కూడా మాట్లాడదాం, వన్ బై వన్ మాట్లాడదాం. సో ఈ పెట్టిన సెక్షన్లు ఎంతవరకు నిల్చుంటాయి? చాలా వరకు ఇందాక నాకు 5 o'clock టైంలో కూడా మాట్లాడినటువంటి టైంలో అప్పుడు సమ్రాట్ గారు రెస్పాండ్ అయ్యారు. ఇవన్నీ స్టేషన్ బెయిల్ తెచ్చుకొని వచ్చేటువంటి కేసులే, ఈ పెద్ద ఉపయోగకరమైనటువంటి ఏం కావు. సెక్షన్లు స్ట్రాంగ్ కావాలి, కఠినమైనటువంటి సెక్షన్లు అమలు చేస్తేనే ఇంకొకసారి ఇట్లాంటి రిపీట్ కావని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎట్లా చూడొచ్చు లీగల్గా ఈ పాయింట్స్ని, ఈ రోజు ఈ 11 మంది ఫైల్ అయినటువంటి కేసులు?
ఏదేమైనా ఎవరు కేసులు కట్టినా ఏమైనా అవన్నీ పిట్టి కేసులే, పెద్ద ఇంపార్టెంట్ కేసెస్ కావు. యాజ్ రైట్లీ అమ్మకంటే ఇప్పుడు మీడియా హైప్ చేసి చూపిస్తుంది కదా, అది అందుకొరకు అది ఇంపార్టెంట్ కేసులు అయితే కావు.
సో ఈ హంబక్ ఎక్కువ ఉన్నది.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు చనిపోయిన 1000 మంది, 1000 మంది అంటే మన తెలంగాణలో మోర్ దెన్ 1000 అంటే what about all over India? అది చాలా చాలా వేరులో ఉంటుంది. అది కొన్ని తెలియని కూడా ఉంటాయి. ఈ చనిపోయిన వాళ్ళని ఎట్లా కనెక్టివిటీ చేయాలనేది మెయిన్ క్వశ్చన్. ఇప్పుడు బెయిలబుల్ నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఉంటేనే కొంత వరకు ఉంటుంది. తర్వాత ఇదంతా మనీ లాండరింగ్ కిందకు వస్తుంది బ్రదర్.
అంటే ఈడీ ఇన్వాల్వ్మెంట్ కావాలి.
ఈడీ ఇన్వాల్వ్మెంట్ కావాలి, మనీ లాండరింగ్ కింద వస్తుంది. ఇల్గాటన్ మనీ ఫ్లో ఎక్కడ నుండి ఎక్కడ వస్తుంది, ఎవరు పంపుతుంది, ఎక్కడ పోతుంది, ఎక్కడ జమ అవుతుంది, ఇది all responsibility of the PML act అంటే ఈడీ జాబు. ఈ పోలీసులకు వచ్చే వరకు వీళ్ళు ఇప్పుడు ఏదో ప్రెజర్ కొన్ని కడతారు, కేసులు కట్టేస్తారు, ఇట్లా పోతారు, అట్లా బెయిల్ తీసుకుని వస్తారు, ఏమైంది అంటే ఇంకో తయారవుతారు, ఓ నిర్లిప్త వైఖరి వచ్చి ఏర్పడుతుంది. అందుకొరకు ఇవన్నీ gaming act, gambling act 3, 4, 13 చిన్న బెయిలబుల్ 3 నెలలు 6 నెలల పనిష్మెంట్ ఎక్కువ ఏం లేవు. దానికి తోడు ఇప్పుడు మెయిన్ క్వశ్చన్ వచ్చేది ఏంటంటే ఇది యాప్స్ కానీ లేకపోతే ఆన్లైన్ చీటింగ్స్ కానీ ఇవన్నీ ఫారిన్ కంట్రీస్ ఉంటాయి, థర్డ్ వరల్డ్ కంట్రీస్ ఉంటాయి, ఆఫ్రికన్ కంట్రీ చిన్న చిన్న దేశాలు, మాల్టా అని, ఇక ఫిజీ అని అక్కడికి వెళ్ళి వస్తుంటాయి, బంగ్లాదేశ్ కానీ ఈస్ట్ ఆఫ్రికా కానీ వస్తుంటాయి. Whatever it is, IB యొక్క ప్రైమ్ డ్యూటీ ఇంటర్సెప్ట్ చేసి ఎక్కడెక్కడ పర్మిషన్స్ ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్ ఇది క్యాన్సిల్ చేయాలి, ఇంటిమేట్ చేస్తే పట్టుకోవాలి. దీనికి central government, state government, both governments are responsible. ఇది నాది కాదు అనుకునికలేదు, అది నీది కానీ అనుకోలేదు, ఇద్దరు బాధ్యులే ఖచ్చితంగా.
ఖచ్చితంగా, ఎందుకంటే క్రికెటర్లు ఆడేటువంటి టీషర్ట్ల పైన కూడా ఈరోజు అవే యాప్స్ వస్తున్నాయి. అండ్ కొంతమంది ప్రమోట్ కూడా చేస్తున్నారు, రమ్మీ ప్లే రమ్మీ అని చెప్పేసి, 1x rummy అని చెప్పేసి ఈరోజు సోను సూద్ కానీ గంభీర్ కానీ వీళ్ళంతా కూడా ప్రమోట్లు చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ, అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి. అవును, మళ్ళీ వీళ్ళు చేసేది ఏంటంటే పెద్ద సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు బిల్డప్లో.
అబ్బాయి ఉన్నాడు, ఏం పేరు, హర్ష సాయి, పైసలు తీసుకు పడేయడం, తర్వాత 3 రోజులు డబ్బులు పడేయడం.
హర్ష సాయి.
Where we are going, ఎటుపోతున్నాం?
ఒకడు గాల్లో చల్లుతూ ఉంటాడు.
గాల్లో వెళ్తే ఇట్లా ఎగురుస్తుంటాడు. మీరు చెప్పిన ట్రైన్లో అడ్వర్టైజ్మెంట్, పిల్లర్స్ అడ్వర్టైజ్మెంట్, యూత్ అంతా మిస్గైడ్ అయిపోయిన తర్వాత ఇది నేషనల్ ప్రాపర్టీ యూత్ అనేది.
మిస్గైడ్తో పాటు సార్ పిచ్చోళ్ళని చేస్తున్నారు జనాల్ని.
ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఉండే గొప్పది ఏంటంటే యూత్. ఇక్కడ నుంచి యూత్ ఎక్కడ లేదు. చైనా అంతా ముసలి అయినరు, జపాన్ ముసలి అయినరు. ఒక వరల్డ్ క్యాప్చర్ చేసే మన ఇండియాతోనే ఉంది అది యూత్ ప్రాపర్టీ. ఆ యూతే మిస్లీడ్గా తప్పు చర్యలకు పాల్పడుతూ నాశనం అయిపోతుంటే వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏంది? కుటుంబ వ్యవస్థ నాశనం అవుతుంది, సొసైటీ నాశనం అవుతుంది, దేశం నాశనం అవుతుంది. ఇలాంటి పద్ధతుల్లో ఉన్నప్పుడు గవర్నమెంట్ కూడా స్టబర్గా స్పందించాలి. ఏ నాకే అయితే అయితే పోలీసు వాళ్ళు చూసుకుంటారు. పోలీసు వాళ్ళు ఏం చూస్తారు? పోలీసులు 16 డ్యూటీలు ఉంటాయి. Prevention of crime, detection of crime. ఇది ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్లో భాగమే.
అవును.
కాకపోతే అంటే ఇది వల్నరబుల్ క్రైమ్. ఇది దీన్ని కడకు చేర్చాలంటే చాలా టైం పడుతుంది. తర్వాత ఇవే బందోబస్తు ఉంటాయి. అందుకొరకు దీనికి ఒక ఈడీ యాక్ట్ యాడ్ చేసుకుంటూ రిమాండ్ చేయాలి. మినిమం 10 years ఉంటుంది పనిష్మెంట్, బెయిల్ దొరకదు. వాళ్ళు ఇంటర్ అయిపోతారు, మనీ గురించి పట్టుకుంటారు, మనీ రికవర్ చేస్తారు. ఇది ఒక ప్రాసెస్ నడుస్తున్నారు. తర్వాత ఒకసారి కేసులు ఇన్వాల్వ్ అయినప్పుడు వాళ్ళు
సో మీరు అంటున్నారు ప్రాసెస్ నడుస్తుండాలని చెప్పేసి. ఇక్కడ ఇంకొకటి వీళ్ళు కూడా లీగల్ పాయింట్స్ పట్టుకుంటున్నారు. సో A23 అనే సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ తరపున నేను దేవరకొండ పనిచేశారని చెప్పేసి విజయ్ దేవరకొండ టీం చెప్తుంది. రమ్మీ స్కిల్ బేస్డ్ గేమ్ అని చెప్పేసి సుప్రీంకోర్టే తేల్చిందని చెప్పేసి వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తున్నటువంటి పరిస్థితి.
ఎగ్జాక్ట్లీ స్కిల్ బేస్ అంటే ఒప్పుకుందాం బ్రదర్.
యా.
స్కిల్ బేస్లో బెట్టింగ్ ఉంటే స్కిల్ కాదు, అది ఆటోమేటిక్ పోయినట్లేదు
సో ఈ లెక్కన విజయ్ దేవరకొండ శిక్షార్హుడే.
అంతే. ఎవరైనా not only Deverakonda
so వాళ్ళు betting పెడితే మేమేం చేస్తాం, మేము బెట్టింగ్ పెట్టామని మేము చెప్పలేదు కదా అని కూడా అంటారు కదా.
యాక్ట్ చేసాం తెలియదా? Your literate, educated, knowledge ఉంటుంది, సబ్జెక్ట్ అన్నీ ఉంటాయి. ఒకవేళ యాక్ట్ చేస్తే మనకు అట్రిబ్యూట్ కదా, ఆటోమేటిక్ అవుతుంది అది. అందుకొరకు నిప్పని తెలిసి పట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా కాలుతుంది కదా. ఇవన్నీ క్రైమ్ ఈజీ మనకి అలవాటు పడి శ్రమ చేయకుండా మన డబ్బు రావాలనేది, కోట్లు కోట్లు సంపాదించాలి, వాళ్ళ ఫోకస్లు వాళ్ళ ఫోజులు వాళ్ళు ఇవన్నీ ఉంటుంది. వాళ్ళు ఒక్కరే కాదు, చాలా మంది ఉన్నారు. Not only Vijay Deverakonda, ఈ అంత మీరు చెప్పిన టీం మొత్తం 11 మంది 14 మంది.
అవును అవును.
ఆ వైజాగ్లో విచిత్రం ఏంటంటే ఒక ఫిషర్మెన్.
ఇది మనం ఇక్కడ వరకే మాట్లాడుతున్నాం యూట్యూబర్స్ గురించి, చిన్న వాళ్ళ గురించి. ఒకరిద్దరు పేర్లు పెద్దవాళ్ళు వచ్చినాయి కాబట్టి, రానా, ప్రకాష్ రాజు, విజయ్ దేవరకొండ పేరు వచ్చినాయి కాబట్టి ఈరోజు వీళ్ళు హైలైట్ అవుతున్నటువంటి.
అవును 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 అవును
ఇండియా వ్యాప్తంగా చూస్తే చాలా మంది సెలబ్రిటీలు, క్రికెటర్లు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. చాలా పెద్ద, మీరు అన్నట్టు ఈడీ దిగితే దేశం మొత్తం కదలాల్సినటువంటి పరిస్థితి.
అవును క్రికెట్ మొత్తం కలిగితే తర్వాత యూనిఫామ్ యాక్ట్ తీసుకురావాలి. స్టేట్ యాక్ట్స్ పనికి వల్ల గేమింగ్ యాక్ట్ కానీ బ్లేమింగ్ అవన్నీ పనికి వల్ల యాక్ట్లు. అవి కోళ్ళ పందాలకు బెట్టింగ్ ఉంది, గుర్ర పందాలకు బెట్టింగ్ ఉంది, క్రికెట్కి బెట్టింగ్ ఉంది, ఈవెన్ పందుల పందాలకు కూడా బెట్టింగ్ ఉంది, రేసెస్ అట్లా కూడా ఉంది. ప్రతిదోన అన్ని స్కిల్ ఉండొచ్చు. ఎనిమల్తో ప్లే చేసేటప్పుడు దాన్ని బెట్టింగ్ కట్టేటప్పుడు మన అఫెన్స్ కదా.
ఆఫ్ కోర్స్, అవును.
అట్లా కోర్టులకు ఆన్సర్ ఇస్తారు, చేసేది ఒకటి. అది ఎవరు పట్టుకోవాలి? గవర్నమెంట్, ప్రభుత్వాలు, పోలీసులు పట్టుకోవాలి. ఏ పోలీసులు పట్టుకోవాలంటే ప్రభుత్వం కన్సెంట్ ఉండాలి, ఏ ప్రభుత్వం అయినా సరే. వాళ్ళు ఇండివిజువల్ యాక్ట్ చేయరు. ఎందుకంటే ఈ గవర్నమెంట్లో పనిచేసేటప్పుడు గవర్నమెంట్ ఏమైనా బదనాం అవుతుందో అని అన్ని పొలిటికల్ బేస్డ్ లుకింగ్స్ ఉంటాయి. అన్ని పలానా ఇటు పిచ్చిన పలానా ఇట్లా చేసాను అట్లా ఆ టైప్ ఆఫ్ ఉంటుంది, అది ఉండకూడదు.
సో దీంట్లో అరెస్ట్లు అయ్యే అవకాశాలు లేవు, అయినా బయటకు వచ్చే అవకాశాలు వెంటనే ఉన్నాయి. సో ఇది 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 మళ్ళీ వాళ్లకు క్రేజ్ పెరగడానికే తప్ప.
అవి నా మాత్రమే. ఇప్పుడు నేనేమంటున్నా అంటే చనిపోయిన వాళ్ళు ఉన్నారు కదా, ఆ చనిపోయిన వాళ్ళు తీసుకొచ్చి వీళ్ళకి యాడ్ చేయాలి. సెక్షన్ 306 ఒకటి ఉంటుంది, దాన్ని కొంచెం అమెండ్ చేసుకొని యాడ్ చేస్తే దాని బెయిలబుల్ అవుతుంది. The gaming act 3, 4, 15లకు యాడ్ చేయాలి.
అవును.
అది చేస్తే అది 306 వస్తే కొంచెం non bailable, more than 7 years వస్తుంది పనిష్మెంట్, 10 years లోపల ఉంటుంది. అట్లా పెట్టాలి. అబెటింగ్ ఫర్ సూసైడ్ వస్తుంది.
అవును.
మళ్ళీ అలాంటి సెక్షన్ లేవు దీంట్లో. ఇది లేదు అది లేదు, ఏం చిన్న చిన్న అన్ని 420, 420 3 years punishment, 3 years 5 years వరకు బెయిలబుల్.
అవును అవును.
అందుకొరకు యూనిఫామ్ యాక్ట్ తీసుకురావాలి, సెంట్రల్ గవర్నమెంటే తీసుకురావాలి.